శివరాం దగ్గరుండి శ్రీనుని పెళ్లి కొడుకుని చేస్తాడు. ఇక అప్పుడే రఘురాం, జానకి ఇద్దరూ కూడా అక్కడికి వస్తారు. రఘురామ్ని చూడకనే శ్రీను లేచి నిలబడుతూ ఉంటే, కూర్చో శ్రీను పర్వాలేదు అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత జానకి అది ఇలా ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి మామయ్య అని శ్రీను అంటూ ఉంటాడు. నా కూతుర్ని పెళ్లి చేసుకోబోతున్నావు, అందుకే అభిమానంతో నా బంగారం అంతా కూడా నీకే పెడుతున్నాను అని చెప్పి రఘురామ్ తన బంగారం అంతా కూడా శ్రీనుకి ఇస్తూ ఉంటాడు. తన చైన్తో పాటు బ్రేస్లెట్ ఇవన్నీ కూడా శ్రీనుకి తనే స్వయంగా వేస్తూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు రామలక్ష్మికి భర్తవి కాబోతున్నావు. భర్తవైన తర్వాత కూడా నువ్వు ఆ అభిమానం, ఆ ప్రేమ అదంతా అలాగే ఉండాలి అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రఘురామ్, జానకి అక్కడి నుండి వెళ్ళిపోతారు. శివరాం కూడా అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత శ్రీను ఏడుస్తూ వెంకట్రావుతో, నాన్న రామలక్ష్మికి నాకు పెళ్ళేంటి నాన్న, నా ప్రేమ పూర్తిగా చచ్చిపోతుంది నాన్న అని చెప్పి అలా వెంకట్రావుని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. మరో పక్క ఆద్య కూడా ఒంటరిగా నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.